డాక్టర్ అంబేద్కర్ గారు రెవల్యూషన్ అండ్ కౌంటర్ రెవల్యూషన్ ఒక వ్యాసం రాశారు. చాలా మంచి వ్యాసం, విప్లవము ప్రతిఘాత విప్లవం. ఆయన వ్యాసంలో రాసింది ఏమిటంటే, బౌద్ధము ఈ దేశంలో వచ్చినటువంటి రాడికల్ ఫిలాసఫీ, మొత్తం రెండు వేల ఐదు వేల ఆరు వందల సంవత్సరాల క్రితము దేవుడున్నా లేకున్నా అది అప్రస్తుతము, మానవ జీవితానికి దుఃఖానికి కారణము మానవుడి కోరికలు సామాజిక నిర్మాణంలో ఉన్నాయి అని రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడు దాన్ని ప్రశ్నించారు. ఆ బౌద్ధ మతాన్ని ఈ దేశంలో ఉండే బ్రాహ్మణిజం దాని నామరూపాలు లేకుండా దాని మీద చేసినటువంటి ఆ కథ చదివితే మనం ఊహించలేము. అంత వాయనం జరిగింది బౌద్ధులని, బౌద్ధ ఆరామాలని, బౌద్ధుల కట్టడాలని అని విపరీతమైన వాయనం జరిగింది. ఈ దేశంలో బౌద్ధిజం యొక్క పునాదులు కూడా లేకుండా దాదాపు దాన్ని వాళ్ళు అది అంబేద్కర్ అంటే బ్రహ్మణిజం అనేది ఏదైతుందో దాని బలం ఎలా ఉంటుందంటే అది బౌద్ధ మతానికి ఒక ప్రోగ్రెసివ్ మతాన్ని, ఒక భవిష్యత్తు నిర్మాణం చేసే మతాన్ని ఈ దేశంలో లేకుండా అది చైనాకు వెళ్ళింది, జపాన్కి వెళ్ళింది, భిన్న దేశాలకు వెళ్ళింది. కానీ మన దేశంలో బౌద్ధిజం అది భారత హిందూ మతంలో భాగమే. నేను అన్నది ఏమిటంటే ఈ మధ్యస్థ కులాలు ఏవైతే కింది కులాలను అణిచివేస్తున్నాయో ఈ మధ్యస్థ కులాలు ఏ పార్టీ నిర్వహిస్తాయనే దాని మీద ఈ దేశ భవిష్యత్తు, దేశ భవిష్యత్తు ప్రజాస్వామ్యం ఆధారపడి ఉంటుంది. కనుక ఈ ఆధిపత్యము వహించే మధ్యస్థ కులాలు ఏవైతున్నాయో లేదా ఏ కులమైనా కానీ చిన్న కులం మీద ఎవరైతే ఆధిపత్యం చేస్తున్నారో ఆ ఆధిపత్యం ఏదైతుందో భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలకి పునాది. ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఎవరు పునాది? వాళ్లకు వాళ్ళు ఇవాళ అధికారంలోకి రావడానికి ఇవాళ మధ్యస్థ కులాలు ఏవైతే హరిత విప్లవం నుంచి కాస్త కాస్త ప్రయోజనం పొందాయో వాళ్ళందరూ కూడా ఈ భావజాలం వైపు ఉన్నారు. నేను అప్పుడు రాసింది ఏమిటంటే, ఒకవేళ అంబేద్కర్ చేసినటువంటి విశ్లేషణను మనం సరిగా గుర్తు పెట్టుకుంటే మాయావతి అధికారంలోకి వచ్చినారు కాబట్టి ఈ ఉన్నత కులాల అప్పర్ కాస్ట్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు తప్పకుండా ఈ మొత్తము ఏ ప్రోగ్రెస్ అయితే వచ్చిందో దాన్ని తప్పకుండా దాన్ని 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 విధ్వంసం చేస్తారు. ఆ విధ్వంసం చేసే క్రమంలో ఈ మధ్యస్థ కులాలు దళితుల వైపు, ఆదివాసుల వైపు, మహిళల వైపు వస్తాయా లేక ఈ ఆధిపత్య కులాల వైపు వస్తాయా అనేది చరిత్ర వేస్తున్న ప్రశ్న. మధ్యస్థ కులాలు ఒకవేళ ఈ ఆధిపత్య కులాల వైపు పోతే fascism వస్తుంది, వాళ్ళు దళితులు, ఆదివాసులు, మహిళల వైపు పోతే ఈ దేశంలో ఒక ఒక గుణాత్మకమైన మార్పు. కానీ రైట్ ఆఫ్ ఫండమెంటలిజం, ఒక బ్రహ్మినికల్ ఫండమెంటలిజం రైజ్ కావడానికి ఒక చరిత్రలో ఇవాళ అది అటువైపు దారి తీసేటువంటి ఒక ప్రమాదము మాయావతి గెలుపులో మనకు కనిపిస్తుంది. ఆమె మాయావతి ఏం చేస్తుంది, బ్రాహ్మణులతోనే లింక్ పెట్టుకున్నారు. అప్పుడు మా మిత్రుడు బాలగోపాల్ అన్నాడు, ఈమె దోమ ఏనుగు మీద కూర్చొని నేను సవారీ చేస్తున్నట్టుగా ఉంటే ఆమె వాళ్ళతో పెట్టుకుంటే ఎక్కడికి ఇస్తారు, వాళ్ళు తెచ్చుకోవాల్సిన వాళ్ళే ఆమె బ్రాహ్మణులతో పెట్టుకుంటే సరే, బ్రాహ్మణుని మామతో పెట్టారు, మధ్యస్థ కులాలను కొంత ప్రశ్నించారు, మళ్ళీ మధ్యస్థ కులాలు. కానీ మొత్తంగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఫండమెంటలిజం ఏదైతే ఉందో అది మళ్ళీ ఒకసారి ఈ దేశంలో ఉండే ప్రోగ్రెసివ్ శక్తులు ఏవైతున్నాయి, ఏ శక్తులు అయితే ప్రగతిశీల శక్తులు ఉన్నాయి, ఏ శక్తులు అయితే సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలి, ఆ శక్తులన్నింటినీ వాళ్ళు నిర్వీర్యం చేయడానికి వాళ్ళు వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి ఐడియాలజీ ఏదైతుందో, భావజాలం ఏదైతుందో అది మనందరం ఎదుర్కొ మనందరం ఎదుర్కొంటున్నాం. చిన్న చిన్న విశ్వవిద్యాలయం విధ్వంసం చేయడం, అటానమస్ సంస్థలను విధ్వంసం చేయడం, భావజాలాన్ని విధ్వంసం చేయడం, సిలబస్ ను మార్చడం, అంటే ఒక్క పని కాదు, ఎన్ని రకాలుగా సాధ్యమవుతుందో అన్ని రకాలుగా ఆధిపత్య భావజాలం ఇవాళ సమాజాన్ని, దానికి ఒక బలమైన ఆర్థిక వ్యవస్థ ఉంది. కనుక ఇవాళ మనము ఆలోచించవలసిందంటే గ్రామాల్లో వెళ్ళి మీరు గ్రామాల్లో స్టడీ చేసే మానవ సంబంధాల్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, గ్రామంలో సామాజిక సంబంధాల్లో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఈ మార్పులు ఏవైతే వస్తున్నాయో ఇవి ప్రగతిశీలంగా ఉన్నాయా లేక ఈ మార్పులు ప్రగతి నిరోధకంగా ఉన్నాయా? ప్రగతి నిరోధకంగా మారుతుంటే ఫ్యాసిజానికి పునాది ఇంకా బలపడుతున్నది. అది ప్రగతిశీల శక్తులు అయితే అది తప్పకుండా ప్రజాస్వామ్య వాతావరణానికి ఒక ఈ దేశంలో ఒక మార్పుకి సంకేతంగా ఉంటాయి. కులాన్ని, మతాన్ని, అలాగే ఈ పురుషాధిక్యాన్ని, ఈ మూడింటిని కూడా మనము మన గ్రామంలో ఉండే సామాజిక సంబంధాలు మన విద్యార్థులకి, మన కార్యకర్తలకి అక్కడ వెళ్ళి దీన్ని చాలా సున్నితంగా, చాలా లోతుగా స్టడీ చేయాలి. దీని వెనక ఉండే ఆర్థిక వ్యవస్థ మనందరూ ఇక్కడ కూర్చున్న చాలా మంది తెలుసు. ఎందుకంటే మనం చాలా కాలంగా ఈ సమాజాన్ని ఆర్థిక కోణం నుంచి చూస్తున్నాము, అది అవసరం. ఇది జరుగుతున్నది ఒక న్యూలిబరలిజం వచ్చింది, అది వచ్చిన తర్వాత ఇది పెరిగింది. భారతీయ జనతా పార్టీ రెండు పనులు చేసింది. మండల్ కమిషన్ రిపోర్ట్ వచ్చినప్పుడు నిజానికి ఎనభై మూడు ఎనభై రెండులో ఎప్పుడైతే నూతన ఆర్థిక విధానం ఈ సామ్రాజ్యవాద అభివృద్ధి నమూనా వచ్చిందో అప్పుడే మండల్ కమిషన్ ఫస్ట్ ఫేజ్ లో. తొంభై ఒకటిలో రామ జన్మభూమి రథయాత్ర వచ్చాయి. దీనికి దానికి చాలా దగ్గర సంబంధం, ఇది పూర్తి రెండు విడివిడి కాదు. ఈ కార్పొరేట్ తర్వాత ఈ సామ్రాజ్యవాద ఆర్థిక శక్తి బలపడ్డ కొద్దీ ఈ శక్తులు ఏవైతున్నాయో అంటే సమాజాన్ని విడగొట్టి, సమాజాన్ని విభజించి, విద్వేషాలను పెంచి, హింసను పెంచి, సంస్థలన్నింటినీ విధ్వంసం చేసి వాళ్ళకు కావలసినటువంటి మార్గాన్ని ఏర్పరచుకొని రెండు వేల ఇరవై నాలుగులో ఈ పార్టీలు లేదా శక్తులు గెలిస్తే వాళ్ళ రాజ్యాంగాన్ని తయారు చేశారు. అది అలహాబాద్ లో పోయిన నెల ఫైనలైజ్ చేశారు. ఆ రాజ్యాంగము అది ఫాసిజానికి పక్కా డాక్యుమెంట్. వచ్చే కుంభయాత్రలో దాన్ని అప్రూవ్ చేస్తే అదే వాళ్ళ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ. ఇరవై నాలుగులో గెలిస్తే ఆ రాజ్యాంగాన్ని అమలు చేయాలి అని సాధువులు తర్వాత ఈ బ్రాహ్మణ్య శక్తులు. ఈ ప్రమాదాన్ని మనం గుర్తుపెట్టుకొని చరిత్రలో మనము ఇవాళ నిర్వహిస్తున్న పాత్ర రేపు భవిష్యత్తు నిర్ణయిస్తాయి. చరిత్ర చలనం ఉంటుంది, కానీ మనం సబ్జెక్టుగా నిర్వహించే పాత్ర ఏదైతుందో దాన్ని మనము చాలా క్రిటికల్ గా అనలైజ్ చేసి ఎన్ని రకాలుగా సాధ్యమైతే అన్ని రకాలుగా మనం సంఘటితపడి, ఏ అంశం మీద మనకు అంగీకారం ఉంటే దాంట్లో సంఘటితపడి మనం ఒక సంఘటిత ప్రజా అంటే ప్రజాస్వామ్య శక్తుల సంఘటిత శక్తి ఏదైతుందో అదొక్కటి మాత్రమే మేము తట్టుకోగలదు. ఈ చారిత్రక అవగాహనతో మనం ముందుకు పోవాలి అని మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తూ.